Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో చికెన్ కందనంకాయ స్టోర్ చేసుకోవడం కోసం ఆగిలి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఆగిలి వేసుకోవడం కోసం ముందుగా ఒక అరకిలో చికెన్ కందనంకాయ ముక్కలు తీసుకుని వాటిని శుభ్రం చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకోవడం వల్ల దానిలో ఉన్న నీచు వాసన పోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, శుభ్రం చేసి పెట్టుకున్న కందనంకాయ ముక్కలు, ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు నీళ్లు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి స్టవ్ వెలిగించుకుని అందులోంచి నూనె తేలే వరకు ఉడకనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే దీనితో ఏ వెరైటీ అయినా అప్పటికప్పుడు చాలా తేలికగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.